సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సినిమా దర్శకులకు Venkaiah Naidu గారు కూడా ఒక చురకలు అంటించారు అని చెప్పుకోవాలి సార్. ఎందుకు అని అంటే మొన్నటి నుంచి కూడా మనం రీసెంట్ టైంలో మనం చూస్తున్నాం, వస్తున్న మూవీస్లో అసభ్య పదజాలం ఉపయోగించడం, లేదంటే సినిమాలో హీరోలు నెగిటివ్ షేడ్స్లో ఉండడం, స్మగ్లర్లో హీరో, వీటిపైన ఒక చర్చ జరుగుతుంది. చాలా మంది బహిర్గతంగా విమర్శలు కూడా చేస్తున్నారు. ఇప్పుడు అదే జాబితాలోకి Venkaiah Naidu గారు కూడా చేరిపోయారు. ఆయన కూడా అంటే ఇటువంటి సినిమాలు ఎందుకు, ముందటి సినిమాలు మాయాబజారు, మిస్సమ్మ ఇలాంటి సినిమాలు ఇప్పటికీ కూడా మనం మాట్లాడుకుంటున్నాం. అటువంటి సినిమాలు తీయొచ్చు కదా, కామెడీ బాగుండాలి కానీ అసభ్య పదజాలంతో కామెడీని వర్కౌట్ చేయడం ఏంటి, దీనివల్ల పిల్లలు ఏం నేర్చుకుంటారు అంటూ ఆయన కూడా కాస్త చురకలైతే అంటించారు సార్. మరి ఆయన మాటల పైన మీ ఒపీనియన్ సార్?
అంటే కీరవాణి గారు చాలా కాలం క్రితం ఒక విషయం మాట్లాడాడు పబ్లిక్ డ్యాన్స్ మీద. ఘరానా మొగుడు సినిమా తర్వాత దాదాపుగా సంగీతం భ్రష్టు పట్టిపోతోంది, ఒకనాటి సంగీతం రసరమ్యంగా ఉండేది, ఇప్పుడు సంగీతం చాలా దారుణంగా ఉంటుంది అని మాట్లాడేవాడు. ఈ మాట్లాడటం అనేది చక్రవర్తి గారి గురించి కూడా అలాగే మాట్లాడేవారు ప్రపంచం. చక్రవర్తి గారు వచ్చి మొత్తం గందరగోళం చేస్తాడు, ఒకప్పుడు సినిమా సంగీతం ఎలా ఉండేది, ఈయన వచ్చి చేస్తున్నటువంటి సంగీతం ఏమిటి, ఆయన ఏమో హైయెస్ట్ పెయిడ్, పైగా కమర్షియల్గా ఆయన ఉంటే తప్ప సినిమాలు ఆడవు అనే పరిస్థితిలో ఆయన్నే పెట్టుకునేవాడు. అలా 960 సినిమాలు చేశాడు ఆయన. రెండో వైపు ఆయన మీద ఈ దాడి జరిగింది. చక్రవర్తి మరీ అనేవాడు. అదే ఆయన నుంచి వచ్చిన శిష్యుడే కీరవాణి. ఆయన ఘరానా మొగుడు పాటల మీద వచ్చినటువంటి కొన్ని కామెంట్స్ ప్రస్తావిస్తూ మా గురువు గారికి కూడా తప్పలేదు ఈ గోల అని చెబుతూ, ఒక ఇప్పుడు ప్రజెంట్ జనరేషను చక్రవర్తి గారు చేసినటువంటి మోగ ప్రేమ పాటలు, అద్భుతమైన మెలోడీస్, చీకటి వెలుగులు అని మాట్లాడుతున్నారు. కానీ ఆ సినిమాలు విడుదలైనప్పుడు ఆయనకు ఆ గౌరవం లేదు.
ఓకే.
ఇప్పుడు ఒక 25-30 ఏళ్ళు గడిచిపోయిన తర్వాత ఎందిరో ఎట్లాగో ఉంది ఒళ్ళు అనే పాటని అంత అద్భుతంగా ట్యూన్ చేశారు, ఎంత అద్భుతమైన సాహిత్యం, ఎంత అద్భుతమైనటువంటి గానం అని ప్రపంచం మాట్లాడుకోక తప్పదు అని నేను ఫీల్ అవుతున్నాను అని చెప్పాడు. అంటే కొంతకాలం గడిచిన తర్వాత పాతవన్నీ మంచివే అనుకుంటే ఆ పాత జాబితాలోకి ఇప్పుడు తిట్లు తిన్నటువంటి కొత్తవి కూడా చేరిపోతాయి. చేరిపోయిన తర్వాత వాటిని మెచ్చుకునేవాళ్ళు వాటిని మెచ్చుకుంటారు. కాబట్టి ఇప్పుడు Venkaiah Naidu గారు గతంలో గొప్ప సినిమాలు వచ్చాయి, ఇప్పుడు రావడం లేదు అనటం కరెక్ట్ కాదు. గతంలో కూడా గొప్ప సినిమాలు వచ్చినాయి, అదే టైంలో దుర్మార్గమైన సినిమాలు వచ్చినాయి. ఇప్పుడు హీరో దారుణం అయిపోయాడు, హీరో అదేంటి విలనే హీరో అయిపోయాడు, ఒక రకంగా స్మగ్లర్ హీరో అయిపోయాడు అని అడవిరాముడికి పుష్పకి పోలికలు పెట్టి చాలామంది మాట్లాడారు, పవన్ కళ్యాణ్తో సహా. పైగా స్మగ్లర్ క్యారెక్టర్ చేసిన వ్యక్తికి జాతీయ పురస్కారం ఇవ్వటం ఏమిటి, సమాజానికి ఏ విధమైన సందేశం ఇచ్చినట్టు వీళ్ళు అని కూడా మాట్లాడారు జ్ఞానులు. కానీ స్క్రీన్కి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూ, స్క్రీన్ అనేటువంటి ఒక పేపర్ ఉండేది ఆ రోజుల్లో, స్క్రీన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సలీం జావేదులు ఒక అద్భుతమైన విషయం చెప్పారు. ఏది? దీవార్ తర్వాత, దీవార్లో స్మగ్లర్ హీరో అయ్యాడు అనే చర్చ ఒక ప్రశ్న వాళ్ళ ముందుకు వచ్చినప్పుడు చెప్పారు. సమాజంలో విలువలు మారుతున్నాయి. ఈ మారుతున్నటువంటి సందర్భాల్లో అంటే విలువలు మారటం ఒకటి, రెండోది వ్యవస్థ పట్ల ఉన్నటువంటి భ్రమలు తొలగిపోతున్నాయి. ఈ భ్రమలు తొలగిపోవటం అనేది క్రైటీరియా. భ్రమలు తొలగిపోయిన తర్వాత ఏదైనా జరుగుతుంది. ఆ భ్రమలు తొలగిపోయిన తర్వాతే మన హీరో స్మగ్లర్గా మారాడు. స్మగ్లర్గా మారక తప్పని పరిస్థితి. అసలు జీవితం అంటే ఏదో ఒక క్రైము లేకపోతే మరొకటి చేయకపోతే ముందుకు నడవని ఒక సిచ్యుయేషన్ కల్పించేసిన తర్వాత అటువైపు ఎందుకు వెళ్ళకూడదు అంటున్నారు మీరు? అందరూ చేస్తున్నారు కదా. ఇప్పుడు ఒక పొలిటీషియన్ రకరకాలుగా ఫెసిలిటేట్ చేస్తున్నాడు. చాలామంది చేసేటువంటి దుర్మార్గాలని ఫెసిలిటేట్ చేస్తున్నాడు. పోలీస్ స్టేషన్లో మాట్లాడటం, లేదు వాళ్ళు ఏదో చేసుకుంటారు, ఒక 2 రోజులు కళ్ళు మూసుకుని ఉండండి, వాళ్ళు ఏదో అక్కడి నుంచి ఏదో తరలిస్తారు, ఈ పద్ధతిలో మేనేజ్ చేస్తున్నారో లేదా రాజకీయ నాయకులు భారతీయ జనతా పార్టీ నుంచి మొదలు పెడితే అన్నీ, Venkaiah Naidu గారు కూడా జీవితంలో ఎలాంటివి చేశాడో లేదో నాకు తెలియదు, కానీ మేబీ చేసి ఉండొచ్చు ఏమో కూడా. ఒకవేళ అవన్నీ గుర్తుకొస్తే ఈయన ఎలా ఫీల్ అవుతాడు అంటే, ఆ రోజుల్లో అలా ఏదో అవసరానికి చేసాం, ఇప్పుడు అలా చేస్తామా అని ఫీల్ అయితే, అవసరానికి చేసావా అనవసరంగా చేసావా అన్నది కాదు అక్కడ గొడవ, చేసావా లేదా అన్నది పాయింట్. కాబట్టి చాలామంది ఒక దశ దాటిన తర్వాత గతమంతా అబ్బే ఆ రోజులు చాలా గొప్పవండి అని మాట్లాడతారు, ఈ రోజులు చాలా దుర్మార్గమైనవండి అని మాట్లాడటం ద్వారా ఈ రోజుల్లో ఏదో జరిగిపోతుంది అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. ఆ రోజున దారుణాలు ఉన్నాయి, ఈ రోజున దారుణాలు ఉన్నాయి, ఈ రోజున మంచివి ఉన్నాయి, ఆ రోజున మంచి సినిమాలు ఉన్నాయి. ఎప్పుడూ మంచి చెడు ఉంటాయి. అయితే మనం ఆ రోజున ఆ మూడ్లో ఆ చెడుతో ట్రావెల్ అయ్యాం, ఇప్పుడు అదే చెడుతో ఉన్నాం మనం. కాకపోతే మంచి వైపు లేము అనేది కాకుండా ఇప్పుడు ప్రపంచమే మంచి వైపు లేదని మాట్లాడుతున్నాం. అది పవన్ కళ్యాణ్ మాట్లాడినా అదే దృక్పథము, Venkaiah Naidu గారు మాట్లాడినా అదే దృక్పథం, ఎవరు మాట్లాడినా అదే.
చాలామంది చాలా సందర్భాలలో ఇలాంటి మాటలు మాట్లాడతారు. అందుకని Venkaiah Naidu గారు పెద్ద మనిషి అయ్యారు కాబట్టి, ఉపరాష్ట్రపతి చేశాడు ఆయన, వయసు చాలా పెద్ద ఏజ్కి వచ్చాడు ఆయన. కాబట్టి ప్రస్తుతానికి తెలుగు సమాజంలో ఆయన ఒక పెద్ద మనిషి అన్ని విధాలుగా. ఆయన కొంత డెమోక్రటిక్గా ఉండే ప్రయత్నము చేస్తున్నాడు. రాజకీయాలలో విలువలు పతనమైపోయినాయని కూడా మాట్లాడుతున్నాడు ఆయన. రాజకీయాలలో విలువలు పతనమైపోవడానికి నిదర్శనమే తనలాంటి వాడు క్రియాశీలక రాజకీయాల్లో ఉండలేని పరిస్థితి అనేది ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఇచ్చి చేసినటువంటి స్టేట్మెంట్. ఇవన్నీ ఆ ఆక్రోశం నుంచి వచ్చినవే. ముందు ఆ ఆక్రోశం తగ్గాలంటే అది తగ్గదు, అది కొనసాగుతుంది. ఇది కూడా ఒక మోటోతో చేసినటువంటి గతకాలమే మేలు వచ్చు కాలము కంటెన్ అని అన్నయ్య గారు చెప్పిన మాట ఉంది. అయితే గతంలో ఏమీ లేదు, ఏదైనా ఉంటే ముందే ఉంది అని చెప్పినటువంటి గురజాడ కూడా ఉన్నాడు. మంచి గతమున కొంచెమేనోయ్ అన్నాడు ఆయన. మరి వారు శిరోధార్యమే, వీరు శిరోధార్యమే. ఈ రెండింటినీ బ్యాలెన్స్లో చూడాలి తప్ప ఒకదానికి ఓటేసి రెండోది తప్పు అనటం తప్పు. Venkaiah Naidu గారు బ్యాలెన్స్ కోల్పోయి తన్ని తాను ఒక గొప్ప వ్యక్తిగా, విలువలున్న వ్యక్తిగా ప్రొజెక్ట్ చేసుకోవటం కోసం పడుతున్నటువంటి తిప్పల్లో భాగంగా ఆ రోజుల్లో అని మాట్లాడుతున్నాడు. ఈ ఆ రోజుల్లో అని మాట్లాడుతున్నారు అంటేనే వీళ్ళు ఇంకేదో మసిపూసి మారేడుకాయ చేయబోతున్నారు అని అర్థం. Venkaiah Naidu గారి ప్రకటనని పవన్ కళ్యాణ్ గతం